కర్నూలు జిల్లా వెల్దుర్తికి చెందిన రోబో సుధాకర్ డైరెక్టర్ ఆధ్వర్యంలో దివాన్ వలి డైలాగ్ రైటర్ సహకారంతో ఉంటే ఇలాగే ఉండాలి అనే సినిమా వెల్దుర్తి పరిసర ప్రాంతాలలో షూటింగ్ చేస్తున్నారు. డైరెక్టర్ రోబో సుధాకర్ మాట్లాడుతూ, ఉంటే ఇలాగే ఉండాలి అనే సినిమా మొదటి షెడ్యూల్ పూర్తి చేశామన్నారు. రెండవ షెడ్యూల్ కర్నూలు పరిసర ప్రాంతాలలో షూటింగ్ చేస్తున్నట్టు తెలిపారు. జబర్దస్త్ టీం అప్పారావు, గడ్డం నవీన్, షేకింగ్ శేషు ఈ సినిమాలో నటిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. వీరి సహకారం మరవలేనిదన్నారు. ఒక విజయం కోసం సామాన్య కుటుంబంలో పుట్టిన వ్యక్తి తన గోల్ ఎలా సాధించాడనేది ఈ సినిమా ఉద్దేశమని పేర్కొన్నారు. Director Robo Sudhakar, dialogues writer Diwan Vali వెల్దుర్తికి చెందిన వారు కావడంతో మండల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వీరు మరిన్ని సినిమాలు చేసి వెల్దుర్తి మండలానికి మంచి పేరు తీసుకొని రావాలని మండల ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు నా దగ్గర తీసుకురా.
అన్నా, మీరు కనపడుతున్నారు. మీరు వెనక ఏం చేస్తారండి? చాలా మాట్లాడుతున్నారు. రోలింగ్.
యాక్షన్. ఆ కుర్చీలు ఫిల్ చేయండి. అట్లా అట్లా అటు జరగండి. ఇక్కడ లేరు మీరు, ఇక్కడ. Take position. అన్నా రాజు, okay, ready.
Sir, ready.
Roll, action.
దాంట్లో వేసుకుంటా లేదు సార్.
ఆన్ చేసుకో, మా స్క్రీన్ ఆన్ చేసుకో.
Roll,
rolling.
Action.
మీరు అటు సైడ్ చూస్తున్నారు.
Super.
ఎలా ఉంది? అరకులో
బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టర్. సూపర్ అసలు.
అబ్బా,
అదిరిపోయింది.
బ్లాక్ బస్టర్.
సూపర్ హిట్.
Super hit.
ఎలా చేశారు మన లోకల్ వాళ్ళు? బాగా తీశారా?
ఇరగదీశారు సార్. మన శివ ఇంత పనులు అవుతాడు అనుకోలేదు.
అవునండి.
బొమ్మ blockbuster, blockbuster sir, blockbuster బొమ్మ అసలు ఎక్సలెంట్ ఉంది.
బ్లాక్ బస్టర్ ఇచ్చాడు, మన ఊరి పేరు నిలబెట్టాడు.
జై శివ.
ధన్యవాదాలు అన్న, చెప్పు.
ఓన్ డైలాగ్ కదా, ఓన్ డైలాగ్.
Ready, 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 position.
పోవాలి కదా నువ్వు.
పైకెత్తింది, పైకెత్తింది అంత. ఏం తిప్పలేదు కదా. రెడీ.
లేదా అడిగిరా, అరే అవతలరా, అవతలరా.
Ready, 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 position, roll, action, action, action.
నా ధన్యవాదాలు.
సినిమా ఇంత సక్సెస్ చేసిన
అరకు బాలాజీలో ఎలా ఉంది?
మా శివగాడు హిట్ ఇచ్చాడు, బ్లాక్ బస్టర్ ఇచ్చాడు, మన ఊరు పేరు నిలబెట్టాడు మన శివగాడు. శివ శివ సూపర్ శివ, జై శివ జై శివ. ఈ సినిమాలు ఈ మధ్యకాలం ఎప్పుడు రాలేవు, అంత బాగుంది సినిమా.
జై శివ.
కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి అనుకో, డాన్సులు బాగున్నాయి, ఫైట్లు బాగున్నాయి, అన్ని బాగున్నాయి. మా శివగాడు మన ఊరు పేరు నిలబెట్టి సూపర్ డూపర్ హిట్ ఇచ్చాడు. ఏమంటారు?
Blockbuster, blockbuster, blockbuster.
Blockbuster! Blockbuster! మన యూట్యూబ్ మన వెల్దుర్తికి రావడం ఉద్దేశం ఏంటంటే సుధాకర్, రోబో సుధాకర్ ఆయన దర్శకత్వం వహిస్తున్న సినిమా పేరు ఏం పేరు?
ఉంటే ఇలాగే ఉండాలి.
అంతే, అందరం ఏమంటున్నాం, ఉంటే ఇలాగే ఉండాలి. ఆ సినిమాకి షూటింగ్ ఆల్రెడీ ఇంతకుముందు 2 షెడ్యూల్ పూర్తి చేసుకొని నాకు తెలిసి లాస్ట్ షెడ్యూల్ నన్ను మా శేష్ బాబాయ్ని పెట్టారు ఈ సినిమాలో. ఈ సందర్భంగా మన ఊరికి రావడం జరిగింది. అలాగే గౌరీ థియేటర్లో షూటింగ్ ఈరోజు బాగా అద్భుతంగా జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న ప్రజలందరికీ, ఊరు వాసులందరికీ కూడా thank you. ఎందుకంటే మంచి సహకరిస్తున్నారు. థియేటర్ యజమానులకు కూడా చాలా thanks చెప్పుకోవాలి. వాళ్ళు కూడా మంచి సహకారం మాకు అందిస్తున్నారు. ఎందుకంటే ఒక థియేటర్ అలా ఇవ్వడం కూడా చాలా గ్రేట్. ఏంటంటే మన ఊరి వాసి సినిమా తీస్తున్నాడు ప్రోత్సాహం ఇస్తున్నందుకు థియేటర్ యజమానానికి అలాగే ఊరు వాసులందరికీ కూడా thank you so much. అలాగే మన ఊరు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా ఈరోజు ప్రభాస్ గారి బర్త్డే సందర్భంగా రాగానే ఫస్ట్ పెద్ద కట్అవుట్ చూసాం మన ఊర్లో, చాలా హ్యాపీ. ఈ సందర్భంగా ప్రభాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు sir. God bless you, happy birthday to you. And next మా సుధాకర్ బ్లాక్ బస్టర్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ good luck, all the best.
Thank you thank you thank you.
అది ఏముండవు, పెడితే ఎవరైనా కేకులు తినడమే తప్ప. కానీ ఎవరైనా సరే ఉంటే ఇలాగే ఉండాలి అంటూ మన సుధాకర్ గారు అద్భుతమైన సినిమా తీశారు.
షేకింగ్ షేక్ అని ఎలా పేరు
షేక్ అవ్వట్లేదని పెట్టారు, షేక్ అవుతానేమో ట్రై చేస్తున్నారు, కానీ షేక్ అవ్వట్లేదు.
మరి ఇప్పుడు
కానీ సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్, చాలా బాగుంది. మన సుధాకర్ గారు చాలా బాగా తీశారు. అందులో మాకు కూడా అవకాశం ఇచ్చారు. చాలా మంచి క్యారెక్టర్. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, మా వెలుగు ప్రాంతంలో మీకు నచ్చినది ఏమన్నా ఉంటే అది.
ఏమో చాలా బాగుంది, ప్లజెంట్గా ఉంది.
ఓకే.
నిజంగా ఇలాంటి లొకేషన్స్ పట్టణాల్లో ఉండవు. ఎంత ప్రశాంతత, ఎంత హాయి, అందరూ కోఆపరేషన్, సరదాగా మాట్లాడడం, ఒక కుటుంబంలో వ్యక్తుల్లాగా అందరూ పలకరించారు. మాకు చాలా బాగా నచ్చింది. బట్ మీరు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ చెప్పాను, షేకింగ్కి మాత్రం నేనేం చెప్పట్లేదు. నేను అసలు షేక్ అవ్వను, షేక్ అవుతానని అనుకుంటున్నారు.
మీరు జబర్దస్త్ ఫస్ట్ ఎలా వచ్చారు సార్?
ఏదో పెట్టి నడిచి వచ్చానండి.
మీరు ఎవరు సహకారంతో వచ్చారు సార్?
నాకెవరు సహకారం చేయలేదు, మామూలు లోపలికి వెళ్ళిపోయాను, చేసేయమన్నారు, చేసేసాను. సుధాకర్ గారు అద్భుతమైన టాలెంట్ ఉంది.
ఎక్కడ ఎంత కావాలో అంతే తీశారు, వేస్టేజ్ ఏం లేకుండా. సినిమా చూస్తున్నంతసేపు ప్రశాంతంగా, ఏ సీన్ తర్వాత ఏ సీన్ వస్తుందో కూడా మనకు తెలియదు, అంత అద్భుతంగా టేకింగ్ ఉంది. సినిమా చాలా బాగుంది, బాగా వచ్చింది. అందరినీ ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకున్నారు. చక్కని సినిమా తీశారు. హీరో శివకి మంచి లైఫ్ కూడా ఉంటుంది. మర్చిపోకుండా ఈ సినిమాని అందరూ చూసి ఆదరించండి. అలాగే మన సుధాకర్ గారికి బెస్ట్ విషెస్ చెప్తూ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. Thank you. తీసి అంటే నేను వాళ్ళు తీస్తే యాక్ట్ చేస్తాను, డెఫినెట్గా చేస్తాను. అవకాశం వస్తే ఏ సినిమాలోనైనా యాక్ట్ చేసి మిమ్మల్ని అందరినీ రంజింపజేస్తానని ఆశిస్తున్నాను.
Thank you.
Director గారు అన్నారు ఆయన.
సాధారణమైన మధ్యతరగతిలో ఉన్నవాడు స్ట్రగుల్స్ని ఎలాగైతే చేసి ఫేస్ చేసి ఒక సినిమా తీస్తాడో అది మేము కామెడీ రూపంలో తీసామన్నమాట. టైటిల్ వచ్చేసి ఉంటే ఇలాగే ఉండాలని మూవీ. ఇందులో మంచి కమెడియన్గా మాకు జబర్దస్త్ టీం బాగా సపోర్ట్ చేస్తుంది అనేసి అప్పారావు సారు, నవీన్ సార్ని, మన షేకింగ్ షే సార్ని కూడా తీసుకోవడం జరిగింది. సినిమా అయితే మంచి కామెడీ సినిమా, కామెడీ జోనర్లో నడుస్తుంది సినిమా. పేదరికం అని ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి తీసాము, పేదరికం పిల్లల పాలిట శాపం అని. ఆ సినిమా 2014లో మార్చి 5 రిలీజ్ అయింది. దాని తర్వాత ఒక క్యాస్ట్కి సంబంధించి బీజే బడుగు జిల్లా అని ఒక మూవీ చేశాము. 2019 సెప్టెంబర్ 20 రిలీజ్ అయింది, 27వ తారీఖు. రక్తచరిత్ర 3 అనేసి అది 5.1 దగ్గర ఉంది, అది రిలీజ్లో ఉంది. ఇంకా అది 3 లాంగ్వేజెస్ కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు ఈ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ పనులకు వెళ్ళినప్పుడు అది కూడా రిలీజ్ చేస్తాము. నాకు తెలిసి శివరాత్రిలో రిలీజ్ చేయాలని చూస్తున్నాం రెండు మూవీస్. ఇప్పుడు లాస్ట్ షెడ్యూల్, ఇప్పుడు రెండు షెడ్యూల్స్ అయిపోయినాయి. లాస్ట్ షెడ్యూల్స్ పూర్తి ఈ మంత్ ఎండింగ్ లోపల పూర్తి చేసేసి పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్ళాలని ప్లాన్. సినిమా శివరాత్రికి కానీ ఉగాది లోపల చేసేయాలని, సంక్రాంతి కల్లా ఫస్ట్ కాపీ చేతిలో పెట్టుకొని శివరాత్రి కల్లా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. ఉంటే ఇలాగే ఉండాలి, దానికి నేను డైరెక్షన్గా చేసినాను. ఇక్కడ ఇతను డైలాగ్స్ రైటర్ అనమాట, మా శిష్యుడే దివాన్ వలి అని. డైరెక్టర్ 2009 నుంచి మాకు సలేంద్ర శివ, మదన గోపాల్ అని డోన్ వాళ్ళు చేసేవాళ్ళు పేదరికం అన్న మూవీ. అందులో మధ్యలో నుంచి నేను డైరెక్షన్ చేశాను. అక్కడ నుంచి వెళ్ళేసి అక్కడ హైదరాబాద్లో వర్క్ చేసుకుంటూ ఆర్జీవి సార్ దగ్గర ఒక 1 వీక్ కొంచెం వర్క్ చేశాము ఐస్ క్రీమ్ మూవీకి. తుమ్మలపల్లి రామసత్యనారాయణ ప్రొడ్యూసర్ సార్తో పరిచయం అయ్యి వర్మ సార్ దగ్గరికి వెళ్ళేసి కొంచెం వర్క్ నేర్చేసుకొని తర్వాత బీజే బడుగు జీవులు, రక్తచరిత్ర అలా చేసుకుంటూ వెళ్ళాం. అన్ని టీం వర్క్తోనే చేశాము, ప్రొడ్యూసర్ అయితే లేడు. ఒకవేళ ప్రొడ్యూసర్స్ వస్తే కనుక ఇంత కొద్ది మంచి సినిమాని అందించడానికి ముందుగా ఉన్నాం మేము టీం. ఉన్నాయి. జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ ఓ my ghost అని ఒక హర్రర్ కాన్సెప్ట్ తీసుకుంటున్నాము. ఒకవేళ ఇవి మొత్తం అయిపోయి పోస్ట్ ప్రొడక్షన్లో అయిపోతే ఆ మూవీ కూడా పట్టాలేకపోతుంది. Thank you, thank you sir. Thank ఉండాలి మూవీకి ప్రజల కంటే ఒక సామాన్య మధ్య తరగతిలో ఉన్నవాడు వాడి కలలు అక్కడికే నాశనం కాకుండా మనకు బరువు బాధ్యతలు ఉంటాయి కదా, ఆ వల్ల కూడా చేసుకుంటూ మన లక్ష్యాన్ని మాత్రం మరచకుండా ఆ లక్ష్యం ద్వారానే మనము సాధించాలి ఏదైనా అనేది మేము ఈ సినిమాలో గట్టిగా చూపిస్తున్నాం.
ఉంటే ఇలాగ